ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో పట్టుబడ్డ హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. ఇవాళ్టితో శివబాలకృష్ణ కస్టడీ ముగిసింది. దీంతో శివబాలకృష్ణను కోర్టులో హాజరుపరిచారు ఏసీబీ అధికారులు. మరోవైపు శివబాలకృష్ణ ఆస్తులు 1000 కోట్లకు పైగా ఉన్నట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాల్లో 214 ఎకరాలు శివబాలకృష్ణ బినామీల పేర్లతో ఉన్నట్టుగా గుర్తించారు దర్యాప్తు బృందం అధికారులు. అతని బినామీల పేర 19 ప్లాట్లు, అలాగే 7 ఫ్లాట్స్, 3 విల్లాలు కూడా ఉన్నాయి. తెలంగాణతో పాటు ఏపీలోనూ శివబాలకృష్ణకు ఫ్లాట్స్ ఉన్నాయి. శివబాలకృష్ణ అవినీతి కేసులో అధికారుల పాత్రపైన కూడా సమగ్ర దర్యాప్తు చేస్తోంది ఏసీబీ. ఈ కేసులో మరొక ముగ్గురిని అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. హెచ్ఎండిఏలో ఇప్పటికే కీలక ఫైల్స్ తో పాటు లాకర్స్ లో ఉన్న బంగారం, ఆస్తుల పత్రాలను సీజ్ చేశారు ఏసీబీ అధికారులు. శివబాలకృష్ణను ఈ రోజు 5 గంటల పాటు ప్రశ్నించారు ఏసీబీ అధికారులు. మొత్తంగా 8 రోజుల పాటు శివబాలకృష్ణను ప్రశ్నించి అక్రమాస్తులు, బినామీల లెక్కలు తీశారు. సోదరులు నవీన్, సునీల్, మేనలుడు భరత్ పేరిట భారీగా ఆస్తులు కూడబెట్టాడు బాలకృష్ణ. శివబాలకృష్ణ మేనలుడు భరత్ ను సైతం ప్రశ్నించారు. ఇప్పటికే ఈ కేసులో బాలకృష్ణ సోదరుడు శివ నవీన్ కుమార్ అరెస్ట్ అయ్యాడు. అతనికి హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు 120 ఎకరాల భూములున్నట్టుగా గుర్తించారు ఏసీబీ అధికారులు.
అక్కడ కొన్ని ఫైల్స్ ఏవైతే కొన్ని సస్పిషియస్ అనిపించాయో అవి సీజ్ చేస్తున్నాము. దాన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయగా దాని నుంచి ఏం ఫైండింగ్స్ వస్తాయో ప్రొసీడ్ అవుతాం. ప్రెజెంట్లీ ఈయన చెప్పిన వాటి మేరకు మేము we have proceeded. ఒక బ్యాంక్ లాకర్లో 18 తులాస్ గోల్డ్ సీజ్ చేయడం జరిగింది. ఒక పాస్బుక్ సీజ్ చేయడం జరిగింది. ఉన్నారు ఎట్ ప్రెసెంట్ వీళ్ళ బ్రదర్ని అయితే రిమైండ్ చేయడం జరిగింది. ఇంకొక 3-4 పర్సన్స్ ఉన్నారు ఎట్ ప్రెసెంట్. టెక్నికల్గా అయితే పోలీస్ కస్టడీ అయిపోయింది 14 డేస్లో. సో ఇప్పుడు టెక్నికల్గా ప్రాబ్లం వస్తుంది, కుదరదు. So will proceed as per legal issues తీసుకుని నవీన్ కస్టడీ.